హాయ్ హలో, సంధ్యా టీవీకి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియో చేయ ముఖ్య ఉద్దేశ కారణం ఏమనగా, pachma godavari జిల్లా narsapuram మండలం కొప్పారు బొద్దవారిపేటకు చెందిన దొడ్లపాటి యేసు అనే వ్యక్తి కుమారుడు దొడ్లపాటి రాజు అనే వ్యక్తి పొట్టకూటి కోసం, బతుకుదెరువు కోసం గల్ఫ్ దేశమైనటువంటి దుబాయ్ దేశంలో పనిచేయడం జరిగింది. క్రమంగా అక్కడ 2 సంవత్సరాలు పూర్తవరా వచ్చింది. అతను పనిచేస్తూ ఉండగా తను అనారోగ్య పాలవడంతో అస్వస్థతకు గురై అనారోగ్య పాలయ్యడం, తనకున్నటువంటి ఏవైతే 2 కిడ్నీలు ఉన్నాయో అవి చాలా చిన్నవైపోవడం జరిగింది. తనకైతే ఆ కిడ్నీల పనితీరు క్రమక్రమంగా క్షీణిస్తూ ఉంది. తద్వారా తనకి డయాలసిస్ చేయడానికి కానీ తన ఆరోగ్య స్థితిగతి చాలా తీవ్రంగా మారింది. అతని తల్లి ఏదైతే ఉన్నదో ఆమె, ఆ తల్లిగారు, నా బిడ్డ ఒక్కగానొక్క బిడ్డను కాపాడండి, రక్షించండి, ప్రాణదాతలు మాతృమూర్తులు ఎవరైనా ఉన్నా సరే ముందుకు రండి, నా బిడ్డకు ప్రాణభిక్ష పెట్టండి అంటూ తన కడుపు కోత, తన ఘోషను వినిపిస్తూ ఉంది. ఎవరైనా ప్రాణదాతలు, మాతృమూర్తులు, సేవా సంస్థల వారు ఎవరైనా సరే ఆ యొక్క వ్యక్తిని ప్రాణాలను కాపాడగలరు, తగిన సహాయము చేయగలరు.
అమ్మ మీకు అందరికీ వందనాలమ్మ. నాకైతే ముగ్గురు పిల్లలమ్మ. ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబునమ్మ. 3 సంవత్సరాలు బయట చేసి వచ్చారమ్మ దుబాయ్లోన. దుబాయ్లో చేసి వచ్చాకమ్మ ఇంటికి వచ్చారమ్మ. ఇంటికి వచ్చాక ఇలాగా నీరసంగా ఉంటే హాస్పిటల్ తీసుకెళ్లారమ్మ. తీసుకెళ్ళాక టెస్టుల ద్వారాగా 2 కిడ్నీలు చిన్నవి అయిపోయినాయి అని అన్నారమ్మ. ఇంకప్పటి నుంచి మేము హాస్పిటల్కి తిరుగుతూనే ఉంటున్నాము, డబ్బులు ఏతానే ఉంటున్నాము. మేము ఉన్నదంతా అమ్మ సంవత్సరం పట్టించి మాకున్నదంతా మేము ఖర్చు పెట్టుకుంటున్నాము. కిడ్నీలు 2 చిన్నవి అయిపోయినాయి కాబట్టి ఇంకా మా దగ్గర అయితే మేమేమీ చేయలేని స్థితిలో ఉన్నామమ్మ. కిడ్నీ అయితే మీరు మార్చాలంటున్నారమ్మా. మా దగ్గర అయితే ఏమీ లేవమ్మా. కిడ్నీ మార్చుకుంటాక 10 లక్షల దాకా అవుతుంది అంటున్నారమ్మా. మీకు అందరికీ వందనాలమ్మా. మీరు నా అమ్మ మీరంతా నా సాయం చేయండి అమ్మా. మేము ఏమి చేయలేని స్థితిలో ఉన్నామమ్మా. మేమేమి ఏమి పరిస్థితిలో లేమమ్మా. మేము మీకు అందరికీ వందనాలమ్మా. అంతే నా కొడుకుని బతికించండి అమ్మా. మీకు వందనాలమ్మా. దాని సాయం చేయండి అమ్మా, మర్చిపోకండి అమ్మా.
రెక్కాడితే డొక్కాడదు.
రెక్కాడితే డొక్కాడదమ్మా. అలాంటి పరిస్థితి అమ్మ మాద. మీరందరూ నా మొర ఆలకించండి అమ్మా. నా కొడుకుని మాత్రం బతికించండి అమ్మా. మీకు అందరికీ వందనాలమ్మా.
మా పూట గడవడం కూడా కష్టమైపోయింది. దయచేసి నా ఒక్కగానొక్క బిడ్డను కాపాడండి అంటూ తన శోకం విలపిస్తుంది. ప్రాణదాతలు మాతృమూర్తులు ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు రండి, సహాయం చేయండి. ఆ యొక్క కుటుంబాన్ని, జీవితాన్ని నిలబెట్టగలరు. దయచేసి ఆదుకోవాలంటూ ఆ తల్లి విలపిస్తున్నది. ఎవరైనా దాతలు ఉంటే మీ యొక్క మానవత్వాన్ని చాటుకోండి. మీ పవిత్ర హస్తాలతో తనకి సహాయం చేయగలరు. ఫోన్పే నెంబరు, కాంటాక్ట్ నెంబరు నేను స్క్రీన్ మీద ఇస్తాను. దయచేసి సహాయం చేయండి. ఆ యొక్క ప్రాణాన్ని కాపాడండి, ఒక కుటుంబాన్ని కాపాడవాలని అవుతారు. అందరికీ ఈ సహాయం చేసే ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. జై భీమ్.